హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏపీ రాష్ట్రంలో అలానే తెలంగాణ రాష్ట్రంలో schools colleges కు వరుసగా 2 రోజులు సెలవులు అయితే ప్రకటించారు. ఈ నెలలో 2 రోజులు అంటే ఏ తారీఖుల్లో సెలవులు ప్రకటించారు, సెలవులు ఇవ్వడానికి కారణం ఏంటి, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఈ వీడియో అయితే చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా ఈ న్యూస్ని అయితే తెలుసుకునేలా చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫిబ్రవరి 26వ తారీఖున మహాశివరాత్రి సందర్భంగా పబ్లిక్ హాలిడే ఉంటుందని తెలిసిన విషయమే కదా. ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు దీనిపై అధికారిక ప్రకటన కూడా జారీ చేశాయి. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలు, కార్యాలయాలకు సెలవు ఉంటుందని స్పష్టమైతే చేశారు. మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 27వ తారీఖున కూడా ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు సెలవులైతే ప్రకటించారు. సో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా 27వ తారీఖున 2 రోజులు స్కూల్స్కి, colleges కి సెలవులైతే ఉండబోతున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఓటు హక్కును వినియోగించుకునే ప్రైవేట్ ఉద్యోగులకు కూడా యాజమాన్యాలు అనుమతి ఇవ్వాలని అయితే సూచించారు. సో మనకి 2 డేస్ అయితే వరుసగా సెలవులు ఉండబోతున్నాయి. ఈ న్యూస్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.